Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. మారుతి సుజుకి vitara Breezza Z D I plus variant అండి. First owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. రెండు వేల పదహారు మోడల్ బండి, రెండు వేల పదహారు ఏప్రిల్ బండి అండి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు seventy to eighty percent tyre condition అయితే ఉంది. స్టెప్నీ టైర్ వచ్చేసి మీకు ninety to hundred percent stepney tyre అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తానో కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఒకసారి చూడొచ్చండి ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ముందర బాన్లెట్ పట్టి కూడా చూడొచ్చు. కంపెనీ నుంచి బాన్లెట్ పట్టి అయితే ఉంది. కంపెనీ నుంచి బాన్లెట్ పట్టి అయితే ఉంది. అప్రాన్స్ ఏవి కూడా డ్యామేజ్ లేదండి. కస్టమర్ కండిషన్లో ఉంది కాబట్టి బండి డైరెక్ట్ కస్టమర్ వెహికల్ కస్టమర్ కండిషన్లో ఉంది కాబట్టి బండి ఇంకా దుమ్ము దుమ్ము అవుతుంది. దీన్ని వాష్ చేసినామంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది వెహికల్. టైమింగ్ చైన్ వచ్చేసి కంపెనీ టైమింగ్ చైన్ ఉంది. ఎటువంటి మా లీకేజ్ అయితే ఏం లేవు. Timing chain company timing chain ఉంది. కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. బండిలో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. బండి యొక్క సీల్డ్ కూడా చూసుకున్నట్లయితే మీకు బండి యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉందండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది మీరు చూడొచ్చండి. వెహికల్ యొక్క స్టాండింగ్, వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది బండి. మీరు టైర్ కండిషన్ చూసుకోవచ్చండి. మీకు eighty to ninety percent tyre condition అయితే ఉంది. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. సార్ గ్లాసెస్ కూడా చూపించండి. మీకు ప్రతి గ్లాస్ కూడా చూపిస్తాను. బీజీ సిరీస్ బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే వస్తాయి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది వెహికల్. పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేలు ఎత్తిందండి. ఇది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి.
ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. టచ్ స్క్రీన్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది వెహికల్కి. ప్లస్ వచ్చేసి మీకు గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. మీకు రివర్స్ కెమెరా, రివర్స్ గేర్ కూడా వేసినాను ప్రజెంట్. ఇప్పుడు రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి, చూడొచ్చు మీరు. స్టీరింగ్ మౌంటెన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, చూడొచ్చండి. వాల్యూమ్ అడ్జస్ట్మెంట్ పెట్టడం, ఛానల్ మార్చేది, ప్లస్ క్రూజ్ క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది వెహికల్కి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది బండి. సీట్ కవర్ చూసుకున్నా లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి సీట్ కవర్స్ కూడా. మిర్రర్ అడ్జస్ట్మెంట్స్ ఇవన్నీ అయితే ఇక్కడైతే ఉంటాయండి బ్రిజా జెడ్డీఐ ప్లస్ వేరియంట్కి, చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ ఇంకా వాషింగ్ చేయముందుకు నీట్ వాష్ చేసామంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది బండి. Direct customer vehicle. Back side tyres కూడా చూసుకున్నట్టయితే మీకు seventy to eighty percent back side tyres కూడా ఉన్నాయి. మొత్తం మీకు గ్లాస్ల మీద సిరీస్ కూడా చూపిస్తాను. B G series plus B G series B G series అయితే ఉంది, చూడొచ్చు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్ది. జెడ్డీఐ ప్లస్ వేరియంట్. ఈ గ్లాస్ మీద సిరీస్ అయితే చూపిస్తున్నాను. ఈ గ్లాస్ మీద కూడా బీజీ సిరీస్ అయితే ఉందండి. Z D I plus variant. Z D I ప్లస్కి dicky space, Brezza vehicles ఏది తీసుకున్నా డిక్కీ స్పేస్ చాలా బాగా అవుతుంది. ఒకసారి చూడొచ్చండి. బాడీ యొక్క పంచింగ్, బాడీ యొక్క లైనింగ్ ఏది కూడా డ్యామేజ్ అవ్వలేదు. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ పేస్టింగ్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. ఇంకా బండి అయితే వాష్ చేయలేదండి, కస్టమర్ కండిషన్లో అయితే ఉంది బండి, కస్టమర్ బండి డైరెక్ట్. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే మీకు ninety to hundred percent stepney tyre ఉందండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. బండి యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. లోపల డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది బండి ఇది. అన్నా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తున్నాను. రెండు వేల పదహారు ఏప్రిల్ బండి, మారుతి సుజుకి vitara Breezza Z D I plus variant, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై రెండు వేలు తిరిగిందండి. డెబ్బై రెండు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, hundred percent non accidental vehicle అండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ వాళ్ళు ఢిల్లీలోనే ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నానండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదండి. దీనికి కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదు. కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద రేటులో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, క్వాలిటీ వెహికల్స్ అయితే మీకోసం అయితే తీసుకొస్తున్నాను. Thanks for watching, bye.